మొండి బకాయిదారుల ఆస్తులను వేలం నిర్వహించేందుకు ఈ నెల ముప్పై ఒకటిన సెప్టెంబర్ ఒకటిన indian bank ఎసెట్స్ ఫెయిర్ను సోమాజిగూడలోని జయా గార్డెన్స్లో నిర్వహిస్తున్నట్లు బ్యాంక్ జీఎం రాజేశ్వర్ రెడ్డి తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఫెయిర్కు సంబంధించిన కరపత్రాన్ని డీజీఎం సబ్యసాచిరాయి, ఏజీఎంయు సుబ్బారావు, డీజేడ్ ఎం అభిషేక్ రంజన్లతో కలిసి ఆవిష్కరించారు. వివిధ అవసరాల నిమిత్తం ఆస్తులు తనఖా పెట్టి రుణాలు పొందిన వ్యక్తులు, సంస్థలు వాటిని చెల్లించకపోవడంతో సదరు ఆస్తులను వేలం వేయనున్నట్లుగా తెలిపారు.
రాజేశ్వర రెడ్డి, నేను indian bank జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిపి indian bank జనరల్ మేనేజర్గా ఇక్కడ ఒక పోస్ట్ ఉంది, ఆ పోస్ట్ పనిచేస్తున్నాను. మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో నాలుగు వందల ఎనభై ఐదు బ్రాంచ్లు ఉన్నాయి, ఏడు జోనల్ ఆఫీసెస్ ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు మన మెయిన్ పర్పస్ ఏంటంటే అసెట్స్ ఫెయిర్ అని చెప్పేసి ముప్పై ఒకటి ఆగస్ట్ అంటే రేపు, ఒకటి సెప్టెంబర్ అంటే ఆదివారం, ఈ రెండు రోజుల్లోనూ జయా గార్డెన్స్లో ఉదయం తొమ్మిదిన్నర నుండి ఈ సాయంత్రం ఆరు వరకు ఈ అసెట్స్ ఫెయిర్ ఉంటుంది. అసెట్స్ ఫెయిర్ అంటే ఎక్కడైతే మేము లోన్లు ఇచ్చామో అక్కడ లోన్లు కట్టకపోగా ఆ మొండి బకాయిలు ఉన్న ప్రాపర్టీస్ని ఇక్కడ ఒకసారి డిస్ప్లే చేస్తున్నాం ఈ రెండు రోజుల్లో. ఇక్కడ హైదరాబాద్లో మేము జయ గార్డెన్స్లో చేస్తున్నాము. అలాగే విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రి, తిరుపతి ప్లేసెస్లో కూడా ఇలాంటి అసెట్ ఫెయిర్ జరుగుతూ ఉంది. అన్నీ కలిపి రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాపర్టీస్ ఇక్కడ అసెట్స్ ఫెయిర్లో పెడుతున్నాము. దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ డబ్ల్యూడబ్ల్యూఈ బిక్రై ఈబిఐకేఆర్ఏవై డాట్ కామ్లో ఉంటాయి. ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఏ ప్రాపర్టీ వాళ్ళకి అనిపిస్తుందో అక్కడికి వెళ్ళి మళ్ళీ ప్రాపర్టీని విజిట్ చేసిన తర్వాత మేము రెండు రోజుల్లో యాక్షన్ పెడుతున్నాము. ఆ రెండు తారీఖుల్లో ఒకటి లెవెన్త్ సెప్టెంబర్ అంటే పదకొండు సెప్టెంబర్, రెండవది ఇరవై ఐదవ సెప్టెంబర్. ఈ రెండు రోజుల్లోనూ మేము వేలానికి పెట్టబడుతున్న ప్రాపర్టీస్ మీరు చూసి పార్టిసిపేట్ చేయొచ్చు. ఫస్ట్ పార్టిసిపేట్ చేయడానికి టెన్ పర్సెంట్ డౌన్ పేమెంట్ చేసి ఆ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. ఎవరైతే హైయెస్ట్ బిడ్డర్ ఉంటారో ఆ ప్రాపర్టీకి దానికి సంబంధించి వాళ్ళకి అలాట్ అవుతుంది. ఎవరికి అలాట్ అవ్వలేదో వాళ్ళ అమౌంట్ రిఫండ్ కూడా అవుతుంది. ఇక్కడ వేకెంట్ ప్లాట్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. అంటే పది లక్షల నుంచి మూడు కోట్ల ప్రాపర్టీస్ వరకు ఇక్కడ మేము ఈ అసెట్స్ ఫెయిర్లో పెడుతున్నాం.